హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ ఇయర్లోనైతే ఇదే ఫస్ట్ లాంగ్ వీడియో అండి. ఈ ఇయర్ అయితే నన్ను సక్సెస్ చేస్తారు, నా వీడియోస్ చూస్తారు, లైక్ చేస్తారు, తప్పకుండా కామెంట్ చేస్తారు, ఇంకొంతమందికి షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియోలోనైతే మీకు చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. మన రెగ్యులర్లో లైఫ్లో యూజ్ అయ్యే టిప్సే నేను మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా గ్యాస్ సిలిండర్ అంటే గ్యాస్ స్టవ్ అయితే కామన్గా వాడతాము. గ్యాస్ సిలిండర్ తెచ్చుకున్నప్పుడు కొన్నిసార్లు అందులో నుండి గ్యాస్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. మనం పెట్టినప్పుడు ఇంట్లో స్మెల్ వస్తుంది, కొన్నిసార్లు పేలే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మనం తెచ్చుకున్న వెంటనే ఇలా చెక్ చేయండి. ఇలా క్యాప్ని తీసేసి అందులో కొన్ని వాటర్ని కనుక వేసి చెక్ చేసాము అనుకోండి, అందులో నుండి బుడగలు కనుక వస్తే అందులో నుండి గ్యాస్ అనేది లీక్ అవుతుంది. ఎలాంటి బుడగలు లేకుండా వాటర్ అనేది అలానే స్టేబుల్గా కనుక ఉన్నాయనుకోండి, అందులో ఎలాంటి లీకేజ్ లేదని అర్థం. మనం గ్యాస్ స్టవ్ తెచ్చుకున్న వెంటనే, సిలిండర్ తెచ్చుకున్న వెంటనే ఇలా కనుక చెక్ చేసాము అనుకోండి, లీక్ అవుతుందనే టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మనము చలికాలంలో పెరుగు తోడుకోవాలి అంటే చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. మినిమం 7 to 8 hours time అయితే పడుతుంది కదా. అలా కాకుండా జస్ట్ మనకి ఒక 2-3 అవర్స్లోనే గడ్డ పెరుగుగా రావాలి అంటే ఈ టిప్స్ అయితే ట్రై చేయండి. చలికాలంలో మనకి గోరువెచ్చ కంటే కొంచెం ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు పెరుగు అనేది తోడు వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక 2-3 బాదంని వేసుకోవాలి. అంటే మనకు పాల క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలి. నేనైతే ఒక 2 బాదంని వేస్తున్నాను. తర్వాత అందులో ఒక పచ్చిమిర్చిని వేసి మనం మూత కనుక పెట్టి, లేదు అంటే మనము మూత పెట్టి హాట్ బాక్స్లో కానీ, లేదు అంటే హాట్ బాక్స్ లేకపోతే ఒక గిన్నె కనుక బోర్లు ఇచ్చి గాలి తగలకుండా కనుక ఒక 2-3 అవర్స్ కనుక పెట్టాము అనుకోండి, మనకి గడ్డ పెరుగు అయితే రెడీ అయిపోతుంది. ఇందులో బాదంని వేయడం వల్ల పెరుగు అనేది తీయగా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చిని వేయడం వల్ల పెరుగు అనేది తొందరగా తోడుకుంటుంది. ఇలా హాట్ బాక్స్లో పెట్టడం వల్ల వేడి తగులుతుంది కాబట్టి పెరుగు అనేది చాలా తొందరగా తోడుకుంటుంది, మనకి గడ్డలాగానైతే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో అందరం కూడా టూత్ బ్రషెస్ అయితే వాడుతూ ఉంటాము. మనము నార్మల్ వాటర్తో వాష్ చేసి రెగ్యులర్గా బ్రషింగ్ అయితే చేస్తూ ఉంటాము. మనం ఎవ్రీ 15 డేస్ 1 మంత్కి ఒకసారి తప్పకుండా ఈ విధంగానైతే క్లీన్ చేసుకోండి. కొన్ని హాట్ వాటర్ తీసుకొని అందులోనే కొంచెం సాల్ట్ అలాగే వంట సోడా ఈ రెండింటిని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్రషెస్ని అందులో పెట్టేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేయాలి. 10 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసి కనుక మనము ఈ బ్రషెస్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి కానీ పిల్లలకి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఎందుకంటే మనం రెగ్యులర్గా నార్మల్ వాటర్తో పక్కన వాష్ చేసి పెడుతూ ఉంటాము. దానివల్ల కొన్నిసార్లు బ్యాక్టీరియా ఫంగస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ బ్రషెస్ అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళకి కానీ మనకి కానీ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే రాకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇలా మనము టిష్యూ పేపర్స్ బాక్సెస్ అయితే ఉంటూ ఉంటాయి. మనం అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పడేయకుండా ఆ బాక్సెస్ని అయితే మీరు మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా మనం ఇంట్లో గ్రాసరీ కానీ వెజిటేబుల్స్ కానీ కొనుక్కున్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని మనం ఎక్కడ పెట్టినా సరే అవి చాలా ఎక్కువ స్పేస్ని అయితే ఆక్యుపై చేస్తూ ఉంటాయి. సో అలా స్పేస్ ఆక్యుపై చేయకుండా నీట్గా ఉండాలి అంటే ఇలా బాక్స్లో పెట్టేసి మొత్తం కూడా ఎన్ని కవర్స్ అయినా ఈ బాక్స్లో పెట్టుకోవచ్చు. తర్వాత మనకి ఇంట్లో 2 in 1 plasters ఉంటాయి కదా, ఆ ప్లాస్టర్ని కొంచెం బ్యాక్ సైడ్ స్టిక్ చేసుకుని మన కిచెన్లో ఎంటీ వాల్ ఏదైతే ఉంటుంది కదా, ఆ వాల్కి కనుక ఈ బాక్స్ని స్టిక్ చేసుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనకి పెట్టడం కానీ తీయడం కానీ చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మన కవర్స్ అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. ఇలా పెట్టడం వల్ల మనకి బొద్దింకలు కానీ బల్లులు కానీ పురుగులు కానీ ఈ కవర్లలో తిరగకుండా చాలా నీట్గానైతే ఉంటాయి. మన కిచెన్లో కూడా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, మనకి వింటర్లో నిమ్మకాయల రేట్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. చాలామంది పచ్చడి పెట్టడానికి కానీ డైలీ నిమ్మరసం తాగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఎక్కువ క్వాంటిటీ తెచ్చి ఒకేసారి స్టోర్ చేసుకోవాలి అంటే తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఒక బాక్స్లో కొన్ని మంచినీళ్ళు, అంటే మనం తాగే వాటర్ ఉంటాయి కదా, అవి తీసుకొని ఈ నిమ్మకాయల్ని అందులో వేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి మనము పెట్టాము అనుకోండి, మినిమం 2-3 మంత్స్ అయినా ఫ్రెష్గా ఉంటాయి. ఈ వాటర్ని అయితే ఎవ్రీ 1 వీక్ ఒకసారి కంపల్సరీ చేంజ్ చేస్తూ ఉండాలి. ఇలా వాటర్ని వేయడం వల్ల నిమ్మకాయల్లో ఉండే రసం అనేది తగ్గకుండా అలానే మంచిగానైతే వస్తుంది. నెక్స్ట్ స్టెప్, మనం ప్రతి కర్రీలో కూడా కొత్తిమీరనైతే వాడుతూ ఉంటాము. కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు మనకి 2-3 డేస్కే కొత్తిమీర అంతా కూడా పాడైపోతుంది. అంటే ఒకవేళ వాటర్ కనుక అందులో ఉంది అనుకోండి, కొత్తిమీర ఆకులన్నీ కూడా పండు పండిపోయి మురిగిపోతుంది. ఒకవేళ మనకు అందులో వాటర్ కనుక లేదు అనుకోండి, కొన్ని ఆకులు అయితే పండు పండిపోతూ ఉంటాయి. అలా తెచ్చుకున్నప్పుడు మనం సగం కొత్తిమీర మనం కనుక మంచిగా పెట్టుకోలేదనుకోండి, వెంటనే పాడైపోతుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన వెంటనే ఇలా కొద్దిసేపు గాలికి ఆరబెట్టుకొని తర్వాత అందులో పండు పండిన ఆకుల్ని కానీ ఏదైనా వేస్ట్ చెత్త ఉన్నా అదంతా రిమూవ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి ఏదైతే వేర్ల పాటు ఉంటుంది కదా, అందులో మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అలాగే వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొత్తిమీర అనేది తొందరగా కుళ్ళిపోతుంది. ఆ వేర్ల పాటు వరకు మొత్తం కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో మనకి కాటన్ కర్చీఫ్ కానీ లేదంటే కాటన్ క్లాత్ ఏదైనా ఉంటుంది కదా, అది వేసేసుకొని మళ్ళీ ఈ కొత్తిమీరని పెట్టి పైన టిష్యూ పేపర్తో కనుక కవర్ చేసాము అనుకోండి, మనకి 10 to 15 days ఉన్నా సరే కొత్తిమీర అనేది పాడవకుండా ఉంటుంది. ఏదైనా తడి అలాంటిది ఉన్నా సరే మనం అడుగున ఆల్రెడీ కాటన్ క్లాత్ కనుక వేసాము అనుకోండి, ఆ తడి అంతా కూడా ఆ కాటన్ క్లాత్ అనేది పీల్చేస్తుంది. సో దాని ద్వారా మనకి కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. మార్కెట్లో మనకి తక్కువ ప్రైస్ ఉన్నప్పుడు మనం ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి 10 to 15 days అయినా సరే కొత్తిమీర అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈవెన్ ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కూడా ఇలా స్టోర్ చేసుకున్నా కూడా కంపల్సరీ ఒక 10 డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ప్రతి ఒక్కరింట్లో కూడా ఇలాంటి ప్రెషర్ కుక్కర్స్ అయితే ఉంటూ ఉంటాయి. మన ప్రెషర్ కుక్కర్స్లో veg curries, non veg curries అన్నీ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ అలా చేసినప్పుడు ఆయిల్ స్మెల్ అంతా కూడా ఆ కుక్కర్కి అనేది పట్టేస్తూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా పోదు. నెక్స్ట్ టైం అందులో రైస్ కానీ పలావ్ కానీ ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు కూడా అంతా నాన్ వెజ్ స్మెల్, ఆయిల్ స్మెల్లే వచ్చేస్తూ ఉంటుంది. ఇలా సింపుల్గా వాష్ చేసుకున్నారనుకోండి, మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే రాదు. ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన కొంచెం వంట సోడా అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఒక 30 సెకండ్స్ are 1 minute పాటు గట్టిగా రబ్ చేసుకోవాలి. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసి ఒకసారి లిక్విడ్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి బ్యాడ్ స్మెల్ అయితే పోతుంది. కుక్కర్ అనేది చాలా నీట్గా అవుతుంది. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్ చేసిన తర్వాత ఈ విధంగా కనుక బౌల్స్ అయినా సరే ఏదైనా సరే ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, చాలా మంచిగా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ప్రెషర్ కుక్కర్ వాడిన తర్వాత కొన్ని డేస్ అయిపోయిన తర్వాత ఈ వాచర్ అనేది లూజ్ అయిపోతుంది, సరిగ్గా సెట్ అవ్వదు. అలాంటప్పుడు మనం పక్కన పెట్టేసి కొత్త వాచర్ని అయితే తెస్తూ ఉంటాము. మనం ఇలా వేస్ట్ అని పడేసే వాచర్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక మనకి రబ్బర్స్ ఉంటాయి కదా, ఒక రబ్బర్ని దానికి ముడి వేసి తర్వాత మనము ఎక్కడైనా హాల్లో కానీ కిచెన్లో కానీ వాష్ బేసిన్ దగ్గర కానీ ఎక్కడైనా సరే ఇలా ఒక వాల్కి దీన్ని స్టిక్ చేసేసి తర్వాత మనం నాప్కిన్ కనుక వేసుకున్నాము అనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్న ప్రతిసారి కూడా ఈజీగా మనం హ్యాండ్స్ అనేది క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. దీనికోసం సపరేట్గా ఆన్లైన్లో చాలా దొరుకుతూ ఉంటాయి. అది ఏది అవసరం లేకుండా జస్ట్ పడేసే వాచర్తోనే ఇలా మంచిగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. ఇంకొక reused ఐడియా, మనం ఇంట్లో బట్టల క్లిప్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా, మనం బట్టల క్లిప్స్ బట్టలకి పెట్టిన తర్వాత తీసి మనం కవర్లో వేస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఆ కవర్ అనేది ఎక్కడో పెట్టి మర్చిపోతూ ఉంటాము. అప్పుడు మనకు కావాలి అనుకున్న టైంకి అయితే దొరకవు కదా. అలాంటప్పుడు ఏంటి అంటే ఇలా బట్టల క్లిప్స్ అన్నీ కూడా ఈ వాచర్కి పెట్టేసి మనం ఇంట్లో ఎక్కడైనా కనుక హ్యాంగ్ చేసి పెట్టాము అనుకోండి, మనకి చూడడానికి చాలా మంచి డిజైన్ లాగా కనిపిస్తుంది, చాలా ఈజీగా కూడా దొరుకుతుంది. మనం ఎక్కడో పెట్టి మర్చిపోతామన్న టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, మన బట్టల మీద ఎప్పుడైనా సరే కర్రీ మరకలు కానీ పసుపు మరకలు కానీ పడ్డాయి అనుకోండి, వాటిని క్లీన్ చేయడానికి చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. చాలామంది లిక్విడ్తో కానీ పౌడర్తో కానీ క్లీన్ చేస్తూ ఉంటారు. దానివల్ల మరక అనేది ఇంకెక్కువగా అవుతుంది, అలాగే ఇంకో ప్లేస్లో కూడా స్ప్రెడ్ అవుతుంది. అలా మరక పడకుండా ఉండాలి అంటే మనకి దానిపైన కొంచెం టాల్కమ్ పౌడర్ వేసుకోవాలి. మనం ఇంట్లో యూస్ చేసే ఏ టాల్కమ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ అలానే వదిలేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ అంతా కూడా ఈ టాల్కమ్ పౌడర్ అనేది పీల్చేస్తుంది. తర్వాత ఇలా స్పూన్తో ఇలా ఒక సైడ్కి కనుక రబ్ చేసాము అనుకోండి, ఆయిల్ మరక అనేది మనకి కనిపించకుండా ఉంటుంది. తర్వాత దానిపైన కొంచెం డెటాల్ వేసి మనం గట్టిగా ఒక 2 మినిట్స్ పాటు కనుక రబ్ చేసాము అనుకోండి, మరక అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. తర్వాత నార్మల్ వాటర్లో పెట్టేసి వాష్ చేసాము అంటే సోపు లిక్విడ్ ఏది అవసరం లేదు, జస్ట్ మనం చేతులతో కనుక రబ్ చేసాము అనుకోండి, మరక అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. మెయిన్గా పసుపు మరకలు కానీ కర్రీ మరకలు కానీ ఏదైనా పడ్డాయి అనుకోండి, వాటిని వాష్ చేసిన తర్వాత ఎండలో ఆరబెట్టుకోవాలి. అలాంటప్పుడే మరక అనేది ఈజీగా పోతుంది, మళ్ళీ మనకి కనిపించకుండా ఉంటుంది. ఇలా పడిన ప్లేస్లోనే కనుక మనం వాష్ చేసాము అనుకోండి, వేరే దగ్గరికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, మరక అనేది కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. మనం డైరెక్ట్గా అన్ని బట్టలతో కలిపి వీటిని కూడా నానబెట్టి కనుక వాష్ చేసాము అనుకోండి, దానివల్ల మరక అనేది ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది, వేరే బట్టలకి కూడా అంటుతుంది. సో ఎప్పుడైనా సరే మరక పడ్డ ప్లేస్లో అక్కడి వరకు మాత్రమే వాష్ చేసుకోవాలి. అలాంటప్పుడు మనకి మరక అనేది చాలా ఈజీగా పోతుంది, మనం రుద్దాల్సిన పని కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, చాలామందికి జర్నీ చేసేటప్పుడు వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. అంటే మెయిన్గా వామిటింగ్ సెన్సేషన్ అయితే వస్తూ ఉంటుంది కదా. కొంతమందికి కార్లో కానీ, కొంతమందికి బస్లో కానీ, కొంతమందికి ట్రైన్లో కానీ జర్నీస్ అయితే పడవు. అలా జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ రాకుండా ఉండాలి అంటే ఒక కర్చీఫ్ తీసుకొని అందులో కొన్ని బియ్యంని వేసుకోవాలి. తర్వాత అందులో ముద్ద కర్పూరం కానీ నార్మల్ కర్పూరం కానీ వేసి ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోవాలి.
దీన్ని మంచిగా ఫోల్డ్ చేసేసి మనం జర్నీలో కనుక దీని స్మెల్ కనుక చూసాము అనుకోండి, మనకి ఎలాంటి వామిటింగ్ సెన్సేషన్ అయితే రాకుండా ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలకైతే ఎక్కువగా సెన్స్ అనేది వస్తూ ఉంటుంది కదా, వాళ్ళకి కనుక ఈ స్మెల్ చూపించాము అనుకోండి ఎలాంటి వామిటింగ్ సెన్సేషన్ అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇలాంటి వైట్ షర్ట్స్ ఉంటూ ఉంటాయి కదా, ఇలాంటి వైట్ షర్ట్స్ ఏంటి అంటే చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. వేసుకున్న తర్వాత దాన్ని వాష్ చేయాలి అంటే పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మురికి పట్ట ఈజీగా కనిపిస్తాయి. అలా మురికి అనేది పట్టకుండా ఉండాలి, కనిపించకుండా ఉండాలి అంటే వేసుకోవడానికి ముందు కాలర్ పైన ఇలా కొంచెం టాల్కమ్ పౌడర్ వేసి రబ్ చేసి తర్వాత ఈ షర్ట్ని కనుక వేసుకున్నారు అనుకోండి, మురికి అనేది కనిపించకుండా ఉంటుంది. ఒకవేళ పట్టిన మురికైనా సరే చాలా ఈజీగానైతే వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, ఇలా మనము టీ ఫిల్టర్తో ఏదైనా ఫిల్టర్ చేయాలి అనుకున్నప్పుడు కొన్నిసార్లు ఇది స్టీల్ గిన్నెల మీద పెడితే సరిగ్గా బ్యాలెన్స్ అయితే అవ్వక కింద పడిపోతూ ఉంటుంది. మెయిన్గా ఏదైనా హాట్ అంటే వేడి వస్తువులు కనుక మనం ఫిల్టర్ చేయాలి అనుకున్నప్పుడు చాలా కష్టమైపోతుంది. ఇలా పట్టుకోవాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక స్పూన్ని ఇలా కనుక పెట్టాము అనుకోండి, టీ ఫిల్టర్ అనేది చాలా మంచిగా బ్యాలెన్స్ అవుతుంది. తర్వాత అందులో మనం టీ కానీ ఏదైనా ఫిల్టర్ చేసుకున్నప్పుడు మనం చేత్తో ముట్టుకోవాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా గిన్నె పైన కనుక పెట్టాము అనుకోండి, మనకి ఈజీగా బ్యాలెన్స్ అవుతుంది. సో కింద పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా చపాతీ తినే అలవాటు ఉంటుంది. ఎప్పుడైనా సరే చపాతీ పిండి కొంచెం కనుక మిగిలిపోయింది అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. ఇలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పిండి అనేది గట్టి పడిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ చపాతీ చేయడానికైతే రాదు. అలా మనం గట్టి పడకుండా ఉండాలి అంటే బాక్స్లో పెట్టడానికి ముందు కొంచెం కుకింగ్ ఆయిల్ వేసి మొత్తం అప్లై చేసి పిండిని అందులో పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, పిండి అనేది గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుంది. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. ఫర్దర్ వీడియోస్లోనైతే చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి.